హనుమకొండ జిల్లా వేలేరు మండల కేంద్రంలోని ఎంపీడీ ఆఫీస్ వెనుక ఇది నర్సరీ అండి. ఇది హై స్కూలు చూడండి. ఇది ఈ నర్సరీ చేయబట్టి పాములు పిల్లలకి ఇబ్బంది అవుతుంది జరుగుతుంది. హై స్కూల్ పిల్లలకు బాత్రూమ్ చూడండి వెనుక ఇది మోరి అండి. ఇది చూడండి ఒకసారి, ఇది బాత్రూమ్లు ఇవి. మండల హెడ్ క్వార్టర్లో ఉన్న హై స్కూల్ సంబంధించిన బాత్రూమ్లు ఇవి. చూడండి ఒకసారి, చూడండి ఒకసారి. ఇది హై స్కూల్ ఎన్నుకున్న నర్సరీ ఇది. ఇది బాత్రూమ్లు అండి ఇవి. ఇది మోరి చూడండి. ఈ పిల్లలు ఇళ్ళ నుంచి రావాలి. కనీసం అధికారులు పట్టించుకొని ఇట్లాంటి పారిశుద్ధ్యం పిల్లలకు ఏర్పాటు చేయాలని జ- పిల్లల పేరెంట్స్ కోరుతున్నారు.